ఆన్లైన్లో 130 నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుంది. భృంగరాజ్ గుంట గలగరాకు కొన్ని చోట్ల రకరకాలుగా పిలుస్తారు. దీన్ని జుట్టుకు పట్టించినప్పుడు తలలో ఉన్న చుండ్రు, దురద సమస్యలన్నిటికీ బాగా పనిచేసిద్ది. జుట్టు పెరగడం, నల్లగా రావటం, మృదువుగా మారడం, అలా చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇది కలుపు మొక్క, కానీ జుట్టుకు చాలా బాగా పనిచేసిద్ది. నేనైతే కుండీలో పెంచాను. ఇక దీని టైం అయిపోయింది అనమాట. ఆకులు వడబడుతున్నాయి కాబట్టి నేను ఏర్లతో సహా ఇవి ముందు ఈ గింజలన్నీ రాల్చడానికి ఫస్ట్ కొమ్మలన్నీ కట్ చేసుకున్నాను. ఇలా మనం విదిల్చినప్పుడు గింజలన్నీ దాంట్లో పడతాయి. మళ్ళీ కుండీలో వేసామంటే కొత్తగా మనకి భృంగరాజు ఎనీ టైం మనం కుండీలోనే పెంచుకోవచ్చు. కాబట్టి ఇలా మీరందరూ స్టోర్ చేసుకోండి. అది ఆకులు ఎండిపోతున్నాయి కదా, ఇంకా ఈ చెట్టు మొత్తం ఎండిపోయిద్ది అనమాట. అందుకని చెప్పి నేను హెయిర్ ఆయిల్ తయారు చేసుకుంటున్నాను ఇంట్లోనే. నిద్ర బాగా పట్టిద్ది, తలలో ఉన్న సమస్యలన్నిటికీ కూడా బాగా పనిచేసిద్ది. ఇలా కట్ చేసుకొని ఒక్క గింజ సరిగ్గా బతికిందంటే కుండి నిండా వస్తాయి అన్నమాట. ఇదిగో ఏర్లు చూడండి, దీని వేర్లు కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అవి ఎక్కువ వేర్లు అయిన తర్వాత ఈసారి చూపిస్తాను. ఇలా గుర్తుపట్టొచ్చు మీరు. ఇంట్లోనే కుండీలోనే చక్కగా కొంచెం ఒక 2-3 గంటలు ఎండ తగిలినా దీనికి సరిపోతుంది. ఇదైతే బాగా నీళ్ళల్లో గిలకొట్టి మనం ఎంత కుండీలోదైనా సరే బాగా దీన్ని కడిగి 2-3 సార్లు కడుక్కొని ఇలా సన్నగా కట్ చేసుకొని మనం ఇంట్లోనే ఆయిల్ తయారు చేసుకోవచ్చు. ఆయిల్ కూడా చాలా రేటు. ఇవి వేర్లు ఇలా ఉంటాయి, మీరు గుర్తుపట్టొచ్చు. భూమిలో నుంచే ఒక్కదానికే రూట్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట. మొత్తం మిక్సీలో వేసేసి ఒక ప్లేటు అడ్డం పెట్టి పైన మూత తీసేసి మిక్సీ పట్టుకుంటాను. ఇలా పట్టాను నేను. మనం ఇది పైది ఇలా పెట్టి మనం అంటున్నప్పుడు అది చక్కగా ఆకంతా కిందకి వెళ్ళిపోయి మిక్సీ మెత్తగా పట్టిద్ది అనమాట. లేదంటే నువ్వు ఎంతసేపు పట్టినా పై పైన తేలిద్ది ఆకు, ఆకైతే మెత్తగా అవ్వదు. నేను కాడలు, ఒక వేర్లు తప్ప పూలు, గింజలు, ఆకులు అన్నీ వేశాను, కాడలు కూడా వేశాను. ఇలా మీరు చూడండి ఎలా మంచిగా పనిచేస్తుంది. మనకు చాలా కాస్ట్ మనం కొనుక్కోవాలంటే ఈ ఆయిల్. మీరు ఇంట్లోనే తయారు చేసుకొని చక్కగా దీన్ని వాడుకోవచ్చు. ఇలా పిండుకోవాలి, లేదా మీరు క్లాత్లో వేసైనా పిండుకోవాలి. క్లాత్కే సగం పోయిద్దిలే అని నేను ఇలా చేత్తో కొంచెం పిండుతున్నాను. గట్టిగానే పిండాలి. సెకండ్ టైం మా అబ్బాయి పిండాడు, నాకు చేయి సపోర్ట్ చేయలేదు.
చూడండి ఒక్కదానికే ఎంత వచ్చిందో, వేగంగా కూడా పెరిగిద్ది ఇది కుండీల్లో. అయితే ప్రతిరోజు నీళ్లు ఇవ్వాలి, నీళ్లు ఇవ్వకపోతే చనిపోతుంది. ఇలా రసం అంతా తీసుకున్న తర్వాత వడకట్టుకుంటే ఇంకా ఏమైనా మనం చేత్తో పిండాం కాబట్టి పిప్పి ఏదైనా ఉంటే వచ్చేసి ఆయిల్ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. పిప్పి ఎక్కువ ఉంటే పిప్పికే చాలా మిగిలిపోయిద్ది అనమాట. అందుకని నేను పిప్పి తీసేస్తాను. లేదంటే ఎండబెట్టైనా మీరు వేసుకోవచ్చు. మీకు పౌడర్ రూపంలో దొరుకుతాయి ఆయుర్వేదిక్ షాప్లో, ఆన్లైన్లో. భృంగరాజు పౌడర్ అంటే ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. కానీ కుండీలో వేసుకొని మనం పెంచుకున్నామంటే ఏం లేదు, అడుగున ఒట్టి కూరగాయల మొక్కలు వేసి కొంచెం పనికిరాని మట్టి వేసాను. 2 కప్పులు కొబ్బరి నూనె తీసుకుంటున్నాను. నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె తీసుకోండి, నా దగ్గర నువ్వుల నూనె అయిపోయింది. కొబ్బరి నూనె డబ్బాలోది నేను ఒక గిన్నెకి భృంగరాజు రసానికి 2 గిన్నెలు కొబ్బరి నూనె తీసుకున్నాను. ఇలా కొంచెం మనం గట్టిగా ఒత్తామంటే ఇంకా ఏమైనా రసం ఉంటే వచ్చేస్తుంది. మీరు ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్నారంటే వారానికి 2 సార్లు దీన్ని బాగా తలకు మాడుకు పట్టించేసి తలస్నానం కుంకుడుగాయలతో కానీ మీకు నచ్చిన షాంపూతో చేసుకొని చూడండి, మార్పు మీరే గమనించవచ్చు. ఒరిజినల్ మనం తయారు చేసుకుంటే అసలు ఇందులో కల్తే ఉండదన్నమాట. మనం ఏమీ వేయట్లేదు, ఇవి రెండే, ఇంకా దీంట్లో మనం ఏమీ కలపట్లేదు. దొరికినప్పుడు ఇలా మీరు చక్కగా నూనె చేసుకొని డబ్బాలో పోసి పెట్టుకొని వాడుకోవచ్చు, తలస్నానం చేసేసుకోవచ్చు. ఇలా బాగా కాగిన తర్వాత తీసేసుకొని ఆరనివ్వాలి. బాగా కలర్ మారిపోతుందన్నమాట, ఆకుపచ్చలోకి వస్తుంది. అప్పుడు మాత్రమే మీరు దించుకోవాలి, లేదంటే ఆయిల్ పాడైపోతుంది. నూనెలోకి ఆకులో రసం అంతా దిగాలి, దిగి ఆకుపచ్చగా మారిపోయి మనకు నురగ రావడం ఆగిపోతుంది. కానీ పొయ్యి దగ్గరే ఉండి చిన్న మంట మీద కాగబెట్టుకోవాలి, కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది. చూడండి ఎంత కలర్ బాగుందో. దీన్ని మనం వేలు వేలు పోసి కొంటాం, వందలందలు వందలందలు, చిన్న బాటిల్స్ అయితే 100. ఇలాంటి ఖాళీ కొబ్బరి నూనె డబ్బా ఉంటే దాని మీద ఒక వైట్ ప్లాస్టర్ అంటించుకొని భృంగరాజ ఆయిల్ అని మీరు దాని మీద రాసుకొని ఇలా మూత తీసేసి ఆరిన తర్వాత ఒక గ్లాసులోకి మళ్ళీ వడకట్టుకోవాలి. ఆ తర్వాత నువ్వుల నూనె కొంచెం వేస్తున్నాను. నువ్వుల నూనె చాలా మంచిదన్నమాట. ఎక్కువ నూనె లేదు, కొద్దిగా ఉంది, అందుకని నేను కొంచెమే వేసి చూపిస్తున్నాను.
ఇది వంటకు వాడతానన్నమాట నేను ఎక్కువ. ఈ ఆయిల్ని వడకట్టుకున్న తర్వాత చూడండి కలర్ ఎంత బాగుందో, గ్రీన్గా మారిపోయిద్ది, మీరు గుర్తుపట్టవచ్చు అనమాట. ఇదిగో రాసుకోవడానికి కూడా చాలా ఇష్టపడతారు. ఒక 2 అవర్స్ 3 అవర్స్ ఉంచేసి మీరు తలస్నానం చేసేసుకుంటే చాలా హాయిగా ఉంటుంది. తలలో ఉన్న వేడి కూడా తగ్గి చల్లగా అనిపించిద్ది అనమాట. కంటికి కూడా చాలా మంచిది ఇది. కంటి చూపు తగ్గిన వారికి కూడా తలలో వేడి వలన ఆ వేడంతా తీసేసుకొని కళ్ళు కూడా చాలా చల్లగా అవుతాయి. ఇలా మీరు పక్కన పెట్టుకున్నారంటే మీరు రాసుకునేటప్పుడు ఏది కొబ్బరి నూనె ఏది గుంటగలగరాకు నూనె మీరు తెలుసుకోవచ్చు. ఇంకా నేను దీన్ని ఇలానే వడగిన్నె దీనికి పెట్టేసి వదిలేస్తాను. ఇంకా అడుగున ఉన్నది ఏదైనా ఉంటే కొంచెం కూడా వేస్ట్ కానీయకుండా దీన్ని నేను వాడుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ ఆకు మీకు పల్లెటూర్లలో ఫ్రీగా దొరికిద్ది, ఆరబెట్టుకొని కూడా మీరు వాడుకోవచ్చు. అదిగో చూడండి, నెక్స్ట్ డేకి ఎంత ఆయిల్ వచ్చిందో. ఇది ఒక